ఇదిగో నా దగ్గరికి రా అన్నాడు. మోషే వెళ్తున్నప్పుడు నీ చెప్పులు విడువు అన్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, బాగా డబ్బు, బాగా ఆస్తులు, భూములు అన్నీ ఉండగా చెప్పులు వేసుకొని చర్చిలకు వస్తారా? చాలా మంది వస్తారు కొన్ని చర్చిలల్లా. ఏం కాదు ఏం కాదు, ఫుల్ ఫీట్ మీదనే బూట్లు వేసుకొని, మీరు టీవీలల్లో చూడండి, టీవీలల్లో చూస్తే బూట్లు వేసుకొని చెప్తారు అక్కడ వాక్యం. సినిమా యాక్టర్లు ఎక్కుంటారు వాళ్ళు. మరి ఆ బూట్లు గక్కడిప్పితే ఏంటంటే తెలుసా, ఆ బూట్లు 50,000 రూపాయల బూట్లు అయ్యి, 30,000 రూపాయల బూట్లు, 2 లక్షల రూపాయల బూట్లు వాళ్ళు వేసుకున్న బూట్లు. ఆ పైసలు ఎక్కడికి తెలుసా? ఆ పైసలు ఎక్కడికి తెలుసా? ఇండ్లల్లో పనిచేసి వాళ్ళ మాయ మాటలు నమ్మి వాళ్ళ పాస్టర్కి ఇయ్యరు, కానీ ఆ మాయ గారిడి మాటలు నమ్మి ఆ కానుకలు అక్కడ వేస్తే వాళ్ళ పాస్టర్ని ఎప్పుడో మర్చిపోయిండ్రు. వాళ్లకు తోడుగుండి వాళ్ళ గుడిసెలకు వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసిన పాస్టర్ని మర్చిపోయిండ్రు. వాళ్ళు 1,00,000 మంది, 50,000 మంది, 10,000 మంది ఉన్న సంఘంలో పోగానే ఆ లైట్లలో, ఆ మాయ మాటల్లో, ఆ మాటలకు వాళ్ళు అడిక్ట్ అయ్యి ఆ మాటల గారెల్లో పడిపోయి వాళ్ళ కష్టాన్ని అక్కడ వేస్తే ఆ కష్టముతో వచ్చిన డబ్బును లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ 2 లక్షల రూపాయల బూట్లు, 50,000 రూపాయల బూట్లు అయ్యక్కడే ఇప్పితే వాడని వేసుకపోతాడని స్టేజ్ మీద వేసుకొని తిరుగుతాండ్రు. తిరిగి బూట్లు వేసుకొని రావచ్చు, ఏం కాదు, అమెరికాలో వేసుకుంటారు, ఇంగ్లాండ్లో వేసుకుంటారు అని తప్పుడు మాటలు చెప్తాండ్రు. ఇక్కడ వాక్యంలో దేవుడు అంటున్నాడు, ఓనా ఏమంటాడు దేవుడు? నువ్వు వస్తున్న స్థలం పరిశుద్ధమైన స్థలం, నీ కాళ్ళకున్న చెప్పులు విడువు అన్నాడు. చెప్పులు అన్నాడా, చేతులు అన్నాడా? చెప్పులు అన్నాడు, విడువు అన్నాడు. చెప్పులు విప్పిండు మోషే, ముందుకొచ్చి సాగిల పడ్డాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట విని వాక్యాన్ని ముగిద్దాం. 6వ వచనం, మరియు అతడు, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను చెప్పగా మోషే తన ముఖము కప్పుకొని దేవుని వైపు చూడ వేరెసెను, చూడలేకపోతున్నాడట. 7వ వచనం, మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూస్తుని, పనులలో తమ్మును కష్టపెట్ట వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నవి కాబట్టి ఐగుప్తుల చేతుల నుండి వారిని విడిపించుటకు ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, ఫిర్జీయులు, హివ్వీయులు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనె ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూసితిని గాక రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలులైన నా ప్రజలను నీవు ఐగుప్తులను తోడుకొని పోవాలనని. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు ఇశ్రాయేలీయులు ఐగుప్తులను తోడుకొని పోవుటకు ఎంతటి వాడినని దేవునితో అనగా, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయిందును, నేను నిన్ను పంపితనని టకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తుల నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు పర్వతం మీద దేవుని సేవించెదరు. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలుల యొద్దకు వెళ్ళి వారిని చూసి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాను. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అను వాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండును వాడు మీ యొద్ద నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. మరియు మోషే ఇట్లనెను, మా పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇదే నా నామకార్థము నామము. నీవు వెళ్ళి ఇశ్రాయేలు పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, నేను మిమ్మల్ని ఐగుప్తులో మీకు సంభవించిన దానిని నిశ్చయంగా చూస్తుని, ఐగుప్తు బాధల్లో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కానానీయుల, హిత్తీయుల, అమోరీయుల, పెరిజ్జీయుల, హివ్వీయుల, యెబూసీయులున్న దేశమునకు మిమ్మను రప్పించిన సెలవిచ్చనని వారితో చెప్పెను. వారు నీ మాటలు విందురు గనుక నీవు ఇశ్రాయేలుల పెద్దలను ఐగుప్తు రాజునందుకు వెళ్ళి అతనిని చూసి, హెబ్రీయుల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమైన గనుక మేము అరణ్యమునకు 3 దినముల ప్రయాణము దూరం పోయి మా దేవుడైన యెహోవా బలిపీఠం అర్పించమని సెలవుమని అతను చెప్పవలెను. ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదికి వచ్చి మిమ్మల్ని పోనీయడని నేను ఎరుగుదును, కానీ నేను నా చెయ్యి చాపి ఐగుప్తుల మధ్యను నేను చేయదలిసిన నా అద్భుతములన్నింటినీ చూపి దాన్ని పాడు చేశాను. అటు తర్వాత అతడు మిమ్మల్ని పంపివేయును. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తుల కటాక్షము కలుగజేయును గనక మీరు వెళ్ళునప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంటి నుండి దానిని వెండి నగలను, బంగారు నగలను, వస్త్రమును ఇమ్మని అడిగినే తీసుకొని మీరు వాటిని మీ కుమారులకు మీ కుమార్తెలకు ధరింపజేసి ఐగుప్తులో దోసుకొని వచ్చేదరనను. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. నిర్గమకాండంలో 2, 3 మంచి అధ్యాయాల్లో గనుక ఈ గొప్ప ఉపమానం ఉంది. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడే ఈ మధ్యాహ్నకాల సంవర్తమానం ఏంటంటే,